హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీదేవిని. Welcome to recipe box Telugu channel. ఈరోజు మన వీడియోలోని సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే తోటకూర మజ్జిగ పులుసుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చేసుకోవడం చాలా సింపుల్ కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా సూపర్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నేను చేసిన రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్లోకి ఒక 4 పచ్చిమిర్చిని తీసుకోవాలి. హాఫ్ ఇంచు అల్లాన్ని తీసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని గిన్నెను పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నది దీంట్లోకి వేసేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని విజిట్ చేశారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి ఒక పావు స్పూను పసుపుని యాడ్ చేసుకోవాలి. ఫ్రై అయిపోయింది. దీనిలో శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న తోటకూరని ఒక కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే తోటకూర అనేది మగ్గిపోతుందండి. తోటకూరతో చాలా రకాల రెసిపీస్ చేసుకుంటూ ఉంటాం కదా, పప్పు, ఫ్రై, పులుసు, కూరలు. ఈ విధంగా ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. తోటకూర కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని గిన్నెను పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఈ పోపు అంతా బాగా వేయించుకోవాలి. దీంట్లోకి ఒక ఉల్లిపాయని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయల్ని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. బాగా మగ్గిపోవాల్సిన అవసరం లేదు. ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. బాగా చల్లారిన ఈ తోటకూరలోనికి చిలికిన చిక్కని మజ్జిగని యాడ్ చేసుకోండి.
ఒకసారి ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలి. వేడి మీద మాత్రం మజ్జిగని అసలు వేయకూడదండి, వేస్తే విరిగిపోయినట్టు అయిపోద్ది. కాబట్టి కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే మనం మజ్జిగని యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని దాంతో ఒకసారి కలిపేసుకుని సాల్ట్ అది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మనం వేయించుకున్న ఈ తాలింపును కూడా ఇందులోకి యాడ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా తోటకూర మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. రైస్లోకి, రోటీలోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. దీన్ని ఒక బౌల్లోకి వేసుకుని సర్వ్ చేసుకోవడమే. మరి నేను చేసిన ఈ మజ్జిగ పులుసు రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.